పిల్లలు పెరుగన్నం తినరు అని మారం చేస్తున్న పిల్లల కోసం ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, ఎంత టేస్టీగా ఉంటుందో. పిల్లలు ఏ మాత్రం వద్దనకుండా గిన్నె నిండా పెరుగన్నం తింటారు. హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome to our channel prathi roju vlogs. ఇంకా ఇవాళ మన vlog ఏంటి అంటే, ఇంకా మీరందరూ హ్యాపీగా ఉండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఇంక నా పేరు ఉషా. ఇవాళ vlog ఏంటి అంటే, మా బొడ్డోడు టిఫిన్ చేయమని పంపిస్తే అండి, అక్కడంట వాళ్ళు లేట్ చేశారంట. లేట్ చేస్తే ఇంకా మా వాడి కోపం వచ్చి, అసలే బయట ఎండలు, పైపెచ్చి పిల్లాడికి ఆకలేస్తుంది, వాడికి ఎక్కడ లేని కోపం వచ్చేసింది. నేను టిఫిన్కి వెళ్ళను, నాకు కట్టకుండా వేరే వాళ్ళకి కడుతున్నారని కోపం తెచ్చుకొని, అదేమంటే మర్చిపోయారంట అని చెప్పేసి వాళ్ళ మీద కోపం తెచ్చుకుని ఇంటికి వస్తే మనకు కడుపు నిండుతుందా అండి? ఇంకేం చేస్తాం? సరే పెరుగన్నం తిన్నానా, ఎండలకి తినకుండా ఎలాగ అసలు అంటే, నాకేం వద్దు టిఫిన్ కట్టమంటే వాళ్ళు లేట్ చేశారు అందుకే వచ్చేసాను అని నా మీద అలిగి నేనేం తిన్నాను కూర్చున్నాడండి. సరే పెరిగేసుకున్నాను, ఒక ముద్ద తిన్నయ్యా, పొద్దు పొద్దున్నే కడుపులో చల్లగా ఉంటుందంటే, నేను పెరుగు తిన్న ఏం తిన్ను, ఇప్పుడు పెరుగన్నం ఏమి ఎక్కిద్ది, నాకొద్దు అంటున్నాడు. ఇంకా అలాంటప్పుడు మనం ఒక ఐడియా వేసామన్నమాట. సరే తాలింపు వేస్తాను, పెరుగులో తాలింపు వేస్తాను తిన్నానంటే అదేంటి అని అంటున్నాడు. అదేంటో చూపిస్తాననేసి నేను ఇలాగా ఒక పెరుగన్నం చక్కగా వేడివేడి అన్నం కొంచెం చల్లార్చి కాస్త పెరిగేసి ఉప్పు వేసి కలిపానండి. దానిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు కొంచెం సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. నేను కొంచెం పెద్ద ముక్కలు వేసేయాలండి, మీరు కొంచెం సన్న ముక్కలు కోసుకుని వేసుకోండి, చాలా బాగుంటాయి. ఇంకా కొన్ని ఉంచాను ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు రెండు ఇలా తాలింపులో వేస్తున్నాను. చూడండి, తాలింపులో తాలింపు గింజలు మనకి పప్పులు తినడానికి ఇచ్చే తగులుతా బాగుంటుంది కదా, ముద్ద ముద్దకి పప్పులు వచ్చి తగులుతూ ఉంటే నోటికి పంటికి చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి ఇష్టపడి తినేది అవే కదా. అందుకనేసి వేరుశెనగ పప్పులు తాలింపులు కొంచెం ఎక్స్ట్రా వేసాను. అన్నం కొంచెమే కలిపాను, పిల్లాడికి ఒక్కడికే, మా మా బుడ్డోడికి ఒక్కడికే అనేసి. ఇంకా వాడికి వట్టి పెరుగన్నం పెట్టకుండా చూడండి ఇలా అయితే తాలింపు వేసి పెట్టేస్తున్నాను. ఇలా చేస్తే అసలు వద్దని రండి, పిల్లలకే కాదు మనం కూడా వట్టి పెరుగన్నం ఏం తింటాంలే బోరు కొట్టిద్ది అని అనుకున్నప్పుడు కాస్త అల్లం తగిలించి, జీలకర్ర తగిలించి ఇలా పెరుగన్నం కలుపుకొని పప్పులన్నీ వేపుకొని కాస్త కరివేపాకు కూడా వేసుకోండి. నా దగ్గర కరివేపాకు లేదు అందుకని వేయలేదు, భలే కలర్ఫుల్గా ఉంటుంది అది కూడా వేస్తే. చూడండి చక్కగా అల్లం అన్నీ వేగిపోయినాయి. ఇలా అయితే అన్నంలో డైరెక్ట్గా వేస్తారనమాట, కలిపేసిన అన్నంలో పెరుగన్నంలో. ఇలా మీరు వేసుకొని చూడండి ఎంత బాగుంటుందో, నాకు అప్పుడు కామెంట్ చేసి చెప్పండి. మొత్తం కలిపేస్తున్నాను. మా బొడ్డోడు అలిగాడు కదా, వాడు వీడియోలో కనిపించిన అన్నాడు. ఇంకా నేనే తిని చూపిస్తాను. నేను ఒక రెండు స్పూన్లు తింటాను తింటాను తర్వాత మా బొడ్డోడికి ఇంకా ఇంకా అంతేనండి, మన వీడియో అయిపోతూ ఉంది. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, మా పెరుగన్నంకైనా ఒక లైక్ ఇవ్వండి. ఈ ఎండల్లో పెరుగన్నం తింటే చక్కగా పొట్టలో పిల్లలకి చల్లగా ఉంటుంది కదా, వాళ్ళకి కడుపులోకి వెళ్తే పెరుగన్నం చక్కగా చలవ చేసిద్ది. పొద్దున్నే తీస్తున్న vlog, ఎండలకి ఉడిగిపోతా ఉన్నాం మా రేకుల్లో. మా బొడ్డోడు వెనకమాల ఉన్నాడు చూసారా, అలిగాడు అనమాట. ఇప్పుడు బుజ్జగించి వాడికి తినిపించాలి, కానీ టేస్ట్ చేసి మీకు చెప్పాలి కదా, అందుకని ఒక రెండు స్పూన్లు నేను తింటున్నాను అనమాట. ఉప్పు కరెక్ట్గా సరిపోయింది, భలే టేస్టీగా ఉంది. మొత్తం నేనే తినేస్తానని డౌట్గా కూడా ఉంది. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.